హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, ఏపీలోని మహిళలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఒక భారీ శుభవార్తనే చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, ఇంతవరకు తెలంగాణలో మాత్రమే ఉచిత బస్సు సౌకర్యం అనేది ఉంది. కానీ ఇక నుంచి ఏపీలో కూడా మహిళలకు బస్సుల్లో ఉచితంగా ప్రయాణించే అవకాశాన్ని ఏపీ ప్రభుత్వం కల్పించబోతుంది. ఫ్రెండ్స్, ఈ ఉచిత బస్సు సౌకర్యాన్ని ఆగస్టు 15వ తారీఖు దగ్గర నుంచి ఏపీ ప్రభుత్వం స్టార్ట్ చేయబోతుంది. సో ఎవరైతే ఏపీలోని మహిళలు ఉంటారో అటువంటి వాళ్ళందరూ కూడా ఏపీ మొత్తం అంతా కూడా ఉచితంగా బస్సుల్లో ప్రయాణించవచ్చు. ఫ్రెండ్స్, ఈ పాసింజర్ బస్సుల్లో అలాగే వాటితో పాటు మెట్రో బస్సుల్లో కూడా ఉచితంగా ప్రయాణించే అవకాశాన్ని ఏపీ ప్రభుత్వం కల్పించబోతుంది. ఫ్రెండ్స్, ఈ ఫ్రీ బస్సు పథకానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం అఫీషియల్గా కూడా అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. ఏపీలోని మహిళలు ఎవరైతే ఉంటారో అటువంటి వారికి ఉచిత బస్సు పథకాన్ని అందిస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగిందనమాట. మహిళలతో పాటు ఎవరైతే బాలికలు ఉంటారో, అంటే చిన్న ఆడపిల్లలు ఉంటారో అటువంటి వారికి కూడా ఈ ఉచిత బస్సు పథకం వర్తిస్తుంది. ఫ్రెండ్స్, ఎవరైతే మన ఛానల్ను ఫస్ట్ టైం చూస్తూ ఉన్నారో అటువంటి వారందరూ కూడా తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ వేసి మనల్ని ఎంకరేజ్మెంట్ అయితే చేయండి. ఒక లైక్ కనుక వేసినట్లయితే వీడియో అనేది మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఫ్రెండ్స్, మహిళలు ఉచిత బస్సుల్లో ప్రయాణించాలంటే తప్పకుండా వారి ఆధార్ కార్డును కానీ లేదంటే ఓటర్ కార్డును కానీ బస్సులో ఉండే కండక్టర్కు చూపించాల్సి అయితే ఉంటుంది. ఎవరైతే ఆధార్ కార్డు అలాగే ఓటర్ కార్డు చూపిస్తూ ఉంటారో అటువంటి వారికి మాత్రమే కండక్టరు జీరో టికెట్ని కొట్టి ఇవ్వడం జరుగుతుంది. ఎవరి దగ్గర అయితే ఆధార్ కార్డు అనేది ఉండదో, అలాగే ఏపీకి ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారో అటువంటి వాళ్లకు కండక్టరు మామూలు టికెట్ని కొట్టడం జరుగుతుంది. మనం డబ్బులు పెట్టి మామూలు టికెట్ని కొనాల్సి అయితే ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, మన ఛానల్ని అలాగే మన వీడియోస్ని తప్పకుండా ఎంకరేజ్మెంట్ అయితే చేయండి ఒక లైక్ వేసి.